చరిత్రలో మొదటిసారి భారత్ ఒకేసారి ఎన్నో నోటంలు, నోటీస్ టు ఎయిర్మెన్ జారీ చేసింది. పశ్చిమ సరిహద్దులోని పాక్ సమీపం నుంచి ఈశాన్యంలోని బంగ్లాదేశ్ సరిహద్దుల వరకు, ఇంకా అరేబియా సముద్రం మీదుగా మధ్య భారతదేశం వరకు. నోటమంటే ఏమిటి? నోటమనేది ఒక అధికారిక హెచ్చరిక. కొన్ని వాయు ప్రదేశాలు తాత్కాలికంగా మూసివేయబడ్డాయని అన్ని పౌర విమాన సంస్థలకు తెలియజేయడానికి. క్షిపణి పరీక్షలు, యుద్ధ విమానాల విన్యాసాలు లేదా సైనిక డ్రిల్లులు జరగబోతున్నాయి. భారత్ ఒకేసారి ఇన్ని నోటంలు జారీ చేయడం ఇదే మొదటిసారి. 3 వారాల క్రితం పాక్ రక్షణ మంత్రి ఖ్వాజా అసిఫ్ భయానకమైన ప్రకటన చేశాడు. ప్రమాదాలు నిజమే, భారత్తో యుద్ధం జరిగే అవకాశం ఉన్నదనే మాటను తిప్పికొట్టలేం. అతను ఇంకా చెప్పినదేమిటంటే, ఈసారి మంచి ఫలికన్నతాలు సాధిస్తాం. అంటే గతం కన్నా మరింత భయంకరమైన సంకేతం. బంగ్లాదేశ్లోని అధికారులు మరియు మీడియా ఇటీవల భారత్ ఈశాన్యంపై రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇంకా ఇప్పుడు ధృవీకరించిన నివేదికలు చెబుతున్న పాక్ ఐఎస్ఐ ఇప్పటికీ ఢాకాలో, బంగ్లాదేశ్ రాజధాని, గుప్త కార్యకలాప కేంద్రాలు ఏర్పాటు చేసింది, భారత్కు తూర్పువైపు ఒత్తిడి సృష్టించేందుకు. ఇది ఊహ కాదు, ఇది నమోదైన గూఢచారి సమాచారం. పాక్ సైనిక జనరల్స్ బంగ్లాదేశ్లో కొత్త రాజకీయ మార్పుకు కేంద్రంలో ఉన్న మహమ్మద్ యూనస్ను కూడా కలిశారు. మీరు చూసిన గ్రేటర్ బంగ్లాదేశ్ మ్యాప్ గుర్తుందా? అది యాదృచ్ఛికం కాదు, అది ఒక పెద్ద వ్యూహంలో భాగం. ఆపరేషన్ సింధూర్ ఇంకా కొనసాగుతోంది. భవిష్యత్ చర్యల కోసం మేం సిద్ధంగా ఉన్నాం. అంటే భారత్ చేస్తున్న ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ విన్యాసాలు ఇవన్నీ కేవలం సాధారణ డ్రిల్లులు కాదు, ఇవి ఒక యాక్టివ్ డిటరెన్స్ స్ట్రాటజీ. ఆపరేషన్ సింధూర్ ముగియలేదు, అది ఇంకా భారత దౌత్య సిద్ధాంతం మారిపోయింది. ఇప్పుడు భారత భూభాగంపై ఏ ఉగ్రదాడైనా యుద్ధ చర్యగానే పరిగణించబడుతుంది. అంటే ఇక డిప్లొమాటిక్ స్టేట్మెంట్లు కాదు, కార్యరూపంలోనే స్పందన. భారత సైన్యం, ముఖ్యంగా సౌత్ వెస్టర్న్ కమాండ్, ప్రతి కదలిక, ప్రతి విన్యాసం, ప్రతి అభ్యాసం, ఏదైనా దాడి జరిగితే వెంటనే నిర్ణయాత్మకంగా ఘాటుగా ప్రతిస్పందించేందుకు 2020 నుంచి 2023 వరకు ఈశాన్యంలో సంవత్సరానికి 1-2 సంయుక్త సైనిక విన్యాసాలు మాత్రమే జరిగాయి. అవి కూడా బంగ్లాదేశ్ లేదా కజకస్థాన్తో. కానీ 2024 నుంచి షేక్ హసీనా తొలగింపుతో మహమ్మద్ యూనస్ అధికారం చేపట్టిన తర్వాత ఆ సంఖ్య గణనీయంగా పెరిగిపోయింది. 2024 Shakti Bharat France and Nomadic Elephant Bharat Mongolia Meghalaya. 2024 Purvi Prahar త్రివిధ సైనిక విన్యాసం అరుణాచల్ ప్రదేశ్. 2025 సెప్టెంబర్ వరకు ఇప్పటికే ఐదు పెద్ద విన్యాసాలు Bharat Thailand, Prachand Prahar, Achuk Prahar army plus ITBP, Yudh Kaushal 3.0, Siyom Prahar, ఇంకా డిసెంబర్లో జరగబోయే డ్రిల్లులు లెక్కలో లేవు. చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా భారత్ ఒకేసారి సైనిక చర్యలు నిర్వహిస్తోంది. చక పశ్చిమ ఫ్రంట్ పాకిస్తాన్, చక తూర్పు ఫ్రంట్ బంగ్లాదేశ్ చైనా, చక మధ్య భారతదేశం, చక క్షిపణి పరీక్ష. ఇది సాధారణ సిద్ధత కాదు. భారత్ ప్రత్యర్థులకు స్పష్టమైన సంకేతమిస్తోంది. ఇప్పటి భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ ప్రారంభమైనప్పటికన్నా ఇప్పుడే అత్యంత సిద్ధంగా ఉంది. ఇప్పుడే యుద్ధం మొదలవకపోవచ్చు, కానీ ఇది ప్రారంభమైతే భారత్ సిద్ధంగా ఉంది.